ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 54వ అధ్యాయము 2వ వచనము. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవినబెట్టుము. Hear my prayer, O God, give ear to the words of my mouth. దేవా, నా ప్రార్థన ఆలకించి నా నోటి మాటలను చెవినబెట్టుము అని ఇక్కడ దావీదు కీర్తన రాయిచూ ఉన్నాడు. ఎందుకొరకు అంటే విడిపించబడాలి అని, విడిపించబడుట కొరకు ప్రార్థన చేయుచూ ఉన్నాడు. ఎందుకు విడిపించబడాలి? అప్పుడు దావీదుకు వచ్చినటువంటిది ఏమిటంటే, కొన్ని బంధకాలలో దావీదు ఇరుక్కుపోయి ఉన్నాడు. కొన్ని చిక్కులలో దావీదు ఇరుక్కుపోయి ఉన్నాడు. దేవుని ఎదుట జిఫీయులను గూర్చి దావీదు ఫిర్యాదు చేయుచు ఈ ప్రార్థన చేయుచు ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. జీవితంలో కొన్నిసార్లు ఇరుక్కుపోయిన పరిస్థితులు వచ్చినప్పుడు, బంధకాలలో కూరుకుపోయినప్పుడు, రోగముతో కూరుకుపోయినప్పుడు, బాధపడుతున్నప్పుడు, మన చేతులలో పరిస్థితి ఏమీ లేనప్పుడు, వేటగాని ఉరిలో చిక్కుకొనినప్పుడు చేయవలసినది ప్రార్థనే. ప్రార్థన ఏం చేస్తుంది? ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుంది. ప్రార్థన విడుదల ఇస్తుంది. ప్రార్థన ఆ బంధకాలలో నుండి, ఆ ఉరిలో నుండి, ఆ ఉచ్చులో నుండి, వేటకాని వలలో నుండి ప్రార్థన బయటికి తీసుకువస్తుంది. అయితే మనుషులు తెలుసో తెలియకో, అమాయకత్వమో అహంకారమో, కారణం ఏదైనా కావచ్చు, కొన్నిసార్లు మాత్రం అపవాది చేతిలో తీవ్రంగా చిక్కుకుపోతారు. అపవాదికి దొరికిపోతారు. అపవాదు చెప్పు చేతలలో ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే దేవుని బిడ్డ, నీ దేవుడు జీవము కలిగిన దేవుడు, నీ దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, నీ దేవుడు హృదయమును అర్థం చేసుకునే దేవుడు. ఆయనకి హృదయం ఉంది కనుక నీ హృదయ వేదనంతా కూడా ఆయన అర్థం చేసుకోగలడు.
ఆయనకి చేతులు ఉన్నాయి గనుక ఆయన నీకు సహాయము చేయగలడు. ఆయనకు పాదాలు ఉన్నాయి గనుక ఆయన తన పాదములతో నడుచుకుంటూ నీ యొద్దకు రాగలడు. ఆయనకు హృదయం ఉంది గనుక నీ హృదయ వేదనంతా కూడా ఆలకించి నీ బాధను, భారమును, దుఃఖమును, నీ నిందను, అవమానమును కొట్టివేయుటకు చాలిన దేవుడై ఉన్నాడు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నీ పరిస్థితి ఏదైనా, నీవు చేయవలసినది ఒక్కటే, ప్రార్థన. ప్రార్థన చేయి. ఈరోజు నీ పరిస్థితి బాగలేదేమో, నీ ఇంటి వారి పరిస్థితి బాగలేదేమో, నీ రక్త సంబంధికుల్లో వారి పరిస్థితి బాగలేదేమో, నీ స్నేహితుల్లో ఉన్న వారి పరిస్థితి బాగలేదేమో, నీ బిడ్డల పరిస్థితి బాగలేదేమో, ఎవరి పరిస్థితి ఎలాగున ఉన్నప్పటికీ కూడా ఆలకించుటకును విడిపించుటకును జీవము కలిగిన యెహోవా ఉన్నాడు. శత్రువుల చేతిలో నుండి విడిపించుటకు జీవము కలిగిన దేవుడైన యెహోవా ఉన్నాడు. కాబట్టి విశ్వాసముతో ప్రార్థించు, కార్యం జరుగుతుంది. విశ్వాసముతో దేవుణ్ణి వేడుకో, కార్యము తప్పక దేవుడే చేస్తాడు. ఇక్కడ దావీదు చూడండి ఎలా మాట్లాడుచున్నాడో. అన్యులు నా మీదికి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు. వారు తమ ఎదుట దేవుణ్ణి ఉంచుకున్నవారు కారు. చూడండి, వారు ఎవరట? బలాఢ్యులట, వారు అన్యులట. అయితే వారు దావీదు ప్రాణాన్ని తీయాలని చూస్తున్నారు. అవునండి, దేవుడు లేనివాడు మాత్రమే అలాంటి ఆలోచనలు చేస్తాడు. కానీ దేవుడు ఉన్నవాడు ఎవడు కూడా అలాంటి ఆలోచనలు చెయ్యరు. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ నరహత్య చేయవద్దు అనేటువంటి ఆజ్ఞ ఉంది. అంతేకాదు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అనేటువంటి ఆజ్ఞ ఉంది. కాబట్టి క్రైస్తవుడు, ఒకవేళ క్రైస్తవులకి క్రైస్తవులకి గొడవలు వస్తే మాట మాట అనుకుంటారేమో, కానీ హత్యలు చేసుకునేటువంటి ఆలోచనలు మాత్రము చెయ్యరు. మరి ఎవరు చేస్తారు? ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, అన్యులు. అవునండి, అన్యులు. మనం చూస్తున్నాం, గుప్త నిధుల కోసము, బంగారము కోసము ఏదో మంచి జరుగుతుంది, ఏదో దోషం పోతుంది, ఏదో కీడు పోతుంది అని చెప్పి అన్యులు తమ సొంత పిల్లలనే వెండి కోసం, బంగారం కోసం, లంకె బిందెల కోసము కీడు పోతుందని సొంత పిల్లల్ని బలి ఇస్తూ ఉంటారు. లేదా ఎవరినో తీసుకొచ్చి బలి ఇస్తూ ఉంటారు. ఆఖరికి మనుషుల్ని కూడా బలి ఇవ్వటానికి వెనుకాడనటువంటి వారు అన్యులుగా ఉన్నారు. అయితే దేవుని బిడ్డ, నీ సహవాసం ఎవరితో ఉన్నది? నీ సహవాసం ఎవరితో చేస్తున్నావు నువ్వు? నీ స్నేహితులు ఎవరు? నీ బంధువులు ఎవరు?
ఎందుకు వెనుకాడనటువంటి వారితో నువ్వు స్నేహం చేస్తున్నావా? జాగ్రత్త. దావీదు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు నువ్వు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది కనుక సాధ్యమైనంత వరకు అన్యులతో సహవాసం మానివేసేయాలి. ఎందుకంటే వారికి న్యాయము తెలియదు, వారికి అన్యాయం ఏదో తెలియదు, వారికి మంచి ఏదో తెలియదు, వారికి చెడు ఏదో తెలియదు, వారికి దేవుడంటే భయం లేదు, వారికి దేవుడంటే భక్తి లేదు. వారి కఠిన హృదయం ఏది చెప్తే అది వినేటువంటి వారుగా వారు ఉంటారు కనుక దేవుని బిడ్డ, ఆలకించు నా మాట, అన్యులతో సహవాసము చేయడము తగ్గించు. కానీ నరహంతకుడు నరహంతకుడుగానే ఉంటే, వ్యభిచారి వ్యభిచారిగా ఉంటే, దొంగ దొంగగా ఉంటే, పాపి పాపిగా ఉంటే వారు చస్తే నరకానికి వెళ్తారు కనుక భారము కలిగి వారి కొరకు ప్రార్థించు. నీ మోకాళ్ళు అరిగిపోయేటట్లుగా, నీ కన్నీళ్లు నదులుగా పారేటట్లుగా ప్రార్థన చేయి. అన్యుల కొరకు ప్రార్థన చేయి. వారు రక్షించబడాలి, వారి పిల్లలు రక్షించబడాలి, వారి కుటుంబము రక్షించబడాలి. కానీ కఠిన హృదయము కలిగిన వారితో సహవాసము చేయవద్దు, కటిక వారితో సహవాసము చేయవద్దు. వారికి జాలి దయ అనేది ఉండదు కనుక. దేవునికి స్తోత్రం. తన మనవిని దేవునికి చెప్పుకొనుచు ఇంకా ఏం మాట్లాడుతున్నాడో చూద్దాము. 4వ వచనములో నుండి, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, నా శత్రువులు చేయు కీడు ఆయనే వారి మీదికి రప్పించును. నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము. స్వేచ్ఛార్పణములైన బలులను నేను నీకర్పించెదను. యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచిన నా కన్ను సంతోషించుచున్నది. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు దావీదునైతే శత్రువుల చేతిలో పడనివ్వలేదు, కానీ శత్రువుని మాత్రము దేవుడు అణచివేసినట్లుగా దావీదు ఇక్కడ సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డ, ఆపద వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే ఆలకించుటకు నీ దేవుడు నేటికి సజీవుడై ఉన్నాడు. కాబట్టి ఆపద ఏ సమయంలో వస్తుందో తెలియదు గనుక ఆయనకు మొరపెట్టు, ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నమ్మిన వారు, విశ్వసించిన వారు, దేవుడే నాకు సహాయకుడు, నా దేవుడు నన్ను విడిపించుటకును, నన్ను స్వస్థపరచుటకును, నన్ను బలపరచుటకును, తిరిగి నన్ను పునరుజ్జీవింప చేయుటకును, కట్టుటకును, నా భవిష్యత్తును నిర్మించుటకును నా దేవుడు నాకు చాలినవాడు. ఈయన చేతిలో నా జీవితాన్ని పెడితే నా జీవితం ఆశీర్వాదకరముగా ఉంటుంది, దీవెనకరముగా ఉంటుంది. ఈయనే నిజమైన లోక రక్షకుడు, ఈయనే నిజమైన కాపరి అని నమ్మిన వారు విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన.
తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారి పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, వారు ఎలా ఉన్నారో నాకు తెలియదు. కానీ దావీదు మాత్రము ప్రభువా నాయన తండ్రి మరి మరణకరమైనటువంటి స్థితిలో ఉన్నాడు. శత్రువులు తన ప్రాణమును తీయుటకు చూచుచూ ఉన్నారు. వాళ్ళు అన్యులు, బలాఢ్యులు. అలాంటి సమయంలో బలహీనుడైన దావీదు ప్రభువా నీ వైపు చూచి మోకరించి చేతులెత్తి నీ వైపు చూచి నీకు మనవి చేసినప్పుడు ఎంతో గొప్ప కార్యమును చేసి నాయన ప్రభువా, ఎవడైతే దావీదుకు కీడు చేయాలని చూశాడో వాడినే నాయన ప్రభువా దావీదు కన్నుల ముందు లేకుండా చేసిన జీవము కలిగిన యెహోవావు నీవే తండ్రి. అవునయ్యా, నీకు న్యాయము తెలుసు, అన్యాయము తెలుసు, నీకు ప్రభువా దుఃఖము తెలుసు, వేదన తెలుసు తండ్రి. ఎవరి హృదయంలో ఏ భారం ఉన్నదో, ఎవరి హృదయంలో ఏ దుఃఖము ఉన్నదో తండ్రి, ఏ బిడ్డ ఎంత అన్యాయానికి గురి అయి ఉన్నారో నీ వెరుగుదువు గనుక తండ్రి, ఈ ప్రార్థన ఆలకించుచున్న వారిలో అవునయ్యా అనేక మంది ఇదిగో ఇప్పుడు చెప్పుకున్నటువంటి స్థితిలో ఉన్నారు. పరిశుద్ధాత్మ తండ్రి బయలుపరుస్తున్నందుకు, నాకు తెలియచేయుచున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అట్టి వారిని దర్శించండి, అట్టి వారిని బలపరచండి, అట్టి వారిని విడిపించండి తండ్రి. అట్టి వారిని ఆ స్థితి నుండి బయటికి తీసుకురమ్మని తండ్రి నిన్ను వేడుకుంటున్నాను. దేవా, నీ కృపగల హస్తాలకును దయగల హస్తాలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని నీకు అప్పగించుకుంటున్నాను. వారి పరిస్థితులన్నిటిలో నీ బిడ్డలకు నువ్వు సహాయము చేసి వీరిని ఆదరించి, ఆశీర్వదించి, దీవించి బలపరచుమని, నీ కృపకు వీరిని బహుపాత్రులనుగా ఎంచుమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన జీవము కలిగిన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మను చల్లని చూపుతో దీవించి ఆశీర్వదించునుగాక. మీ కీడులన్నిటిలో నుండి దేవుడు మిమ్మను తప్పించి ఆశీర్వాదాలతో దీవెనలతో నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.